చూసుంటారు. చూసారా ఎప్పుడన్నా మినిస్టర్స్ క్వార్టర్స్?
అవును. అక్కడ అవును. హ్మ్.
చాలా అద్భుతంగా ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్క మినిస్టర్కి ఓ పెద్దది విశాలంగా లోపల కారులో ఒక నాలుగు పెట్టుకోవచ్చు.
అవును.
ఒక ఆ!
అదే అక్కడ లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర తెలుగు ఫ్లైఓవర్ నుంచి అలా ఎళ్తే ముందుకెళ్తే ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉంటాయి.
ఆ! ఆ లోపల కూడా ఉంటది.
అవును.
మంత్రి క్వా మంత్రుల క్వార్టర్స్.
ఆ! మంత్రుల క్వార్టర్స్ అవును. హ్మ్.
మంత్రుల క్వార్టర్స్ చాలా బాగా కట్టించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి టైంలో బిగిన్ చేసి అది కంటిన్యూ అయ్యింది.
హ్మ్.
కట్టించారు.
హ్మ్.
చాలా బావుంటది.
అవును. పాతదే.
మన పదో నెంబరు అనుకుంటా అక్కడ.
హ్మ్. హ్మ్.
పదో పన్నెండులోనో ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! చాలా బావుంటాయి క్వార్టర్స్. నేను జ- చాలామంది మంత్రులు చూశాను.
హ్మ్.
విశాలమైనవి ఉంటాయి. లోపల వచ్చినప్పుడు సందర్శకులు కూర్చోవడానికి వీలు అట్లాంటివన్నీ ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
అలాంటి క్వార్టర్స్ ఇక్కడ నిర్మించాలి.
హ్మ్.
అప్పుడు యాక్టివిటీ అంతా ఇటు వస్తుంది.
హ్మ్.
మామూలుగా అపార్ట్మెంట్లో ఫ్లాట్లో ఉండమంటే కనుక పెద్దగా యాక్సెస్ ఉండదు.
అవును. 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 ఫ్లాట్‌లంటే ఉంటాయి. హ్మ్.
మంత్రులందరికీ గనక అక్కడ క్వార్టర్స్ పెడితే, సచివాలయంలో పని అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయేటటువంటి పని పెడితే, పనులు ఉన్నటువంటి వాళ్ళు అధికారులందరూ అక్కడికి రావడం బిగిన్ చేస్తే, దాంతోపాటు ఆ ఏరియా ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు సచివాలయంలో పనిచేసే వాళ్ళందరికీ అక్కడే ఉండిపోయారు అనుకోండి, యాక్టివిటీ నడుస్తుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళే తిరగడము, తింటము, ఇవన్నీ నడుస్తుంటుంది కదా, ఆటోమేటిక్గా ఓ ప్రయోజనం చేకూరు.
హ్మ్. హ్మ్. అవును.
అది జరగాలి. అది జరగాలంటే ముందు మౌలిక వసతులు కల్పన చేయాలి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు చదువుకోవాలా, వాళ్ళు ఎక్కడ ఇప్పుడు గుంటూరులోనో బెజవాడలోనో ఉంటున్నారు.
అవును. హ్మ్.
లేదంటే మ్యాక్సిమం ఇప్పటికి కూడా seventy to eighty percent of the ఎంప్లాయీస్కి సంబంధించిన వాళ్ళందరూ హైదరాబాద్లోనే ఉంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ షిఫ్ట్ చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
అది జరగాలంటే ఇక్కడ సొంత ఇల్లు కావాలి.
అవును. హ్మ్.
అది ఒక.